రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో మిథున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిథున రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ఈ జన్మరాశిలోనికి గురువు ప్రవేశించడం జరిగింది. జన సంబంధాలు పెరిగేటువంటి వాతావరణం ఉంది. షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ జూన్ నెలంతా కూడా తృతీయ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. భూములు కొనుగోలు వల్ల కానీ భూముల అమ్మకాల వల్ల కానీ లాభాలు అందుకుంటారు. వాహన సౌఖ్యం కానీ వాహనాల వల్ల లాభాలు అందుకుంటారు. కొంతమంది వ్యక్తులతో ఏర్పడినటువంటి వివాదాలు తొలగిపోతాయి, సమస్యలు పరిష్కరింపబడతాయి. కోర్టు సంబంధమైన విషయాలంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా జన్మరాశులు మిథున రాశిలో సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి అవసరాల కోసం నూతన వస్తువులు కొనుగోలు చేయడం, ఆర్థికపరమైనటువంటి సర్దుబాటు జరగడం, నూతన వ్యాపారాలు ప్రారంభించడం, ఈ రకంగా బ్యాంకు లావాదేవీలు కానీ ఇతరత్ర ఆర్థిక సదుపాయాలంతా కూడా అందుకోవడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో సంతోషంగా కాలం గడుపుతారు. అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఈ రకంగా గురువు మిథున రాశిలో సంచరించడం వల్ల ఆకస్మికంగా కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. లేక ఇదివరకు మనస్పర్ధలతో దూరమైనటువంటి ఆత్మీయులు మరీ దగ్గర కావడానికి అవకాశం కనిపిస్తుంది. పూర్వపుణ్యం వల్ల విద్యారంగంలో పనిచేసే వారికి మంచి భవిష్యత్తు కనిపిస్తుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. సమాజంలో గుర్తింపు ఉంటుంది. ఆ రకంగా వారి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా వ్యయములో వృషభ రాశిలో సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని మీరు బాగా పొందగలుగుతారు. స్త్రీజన సహకారంతో శుభకార్యాలు నిర్వహిస్తారు. కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ మీకు ఎంతో ఆనందాన్ని కలగజేస్తుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆత్మీయులతో కలయడం వల్ల సంతోషంగా కాలం గడిపేటువంటి పరిస్థితి. కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు అందుకోగలుగుతారు. కేతువు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. మీకంటే చిన్నవారు అనగా చెల్లెల నుంచి, సోదరుల నుంచి, లేకపోతే ఇతరతర చిన్న వయసు స్నేహితుల నుంచి కూడా మీరు మంచి సహకారాన్ని అందుకోగలుగుతారు. భగవంతుని ఆశీస్సులు లభిస్తుంది. నిరాడంబరంగానే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. అయితే మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో రవి, శని, రాహు మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయంలో అనగా జన్మరాశులు సంచరించడం వల్ల, అనగా వృషభ మిథున రాశుల్లో రవి సంచారం మీకు కాస్త వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వపరమైనటువంటి కొన్ని కార్యక్రమాలు చేసేటప్పుడు మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. తండ్రి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో పని భారం పెరగడం వల్ల అధికారుల నుంచి మీరు ఒక రకమైనటువంటి వ్యతిరేకతను పొందాల్సిన వాతావరణం కనిపిస్తుంది. అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో పనిచేసే వారికి మంచి అవకాశాలు వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. ఆ కష్టానికి తగిన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా కార్మికులకు కానీ, శ్రామికులకు కానీ, కర్షకులకు కానీ మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో పనిచేసే రైతులకు మంచి ఉత్పత్తులు, మంచి ఆదాయము అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే రాహు ఈ నెలంతా కూడా భాగ్యంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఆయనకు అవసరమైనటువంటి ఏర్పాట్లు మీరు చేయాల్సిన బాధ్యత కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కాస్త ప్రతికూలంగా కనిపిస్తుంది. అలాగే నూతన వ్యక్తుల వల్ల మీరు మోసపోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రకంగా సూర్యుడు, శని, రాహువులు కాస్త ప్రతికూలంగా సంచరించేటువంటి వాతావరణం జూన్ మాసంలో మిథున రాశి వారికి ఉందని చెప్పవచ్చు. మరి మిథున రాశి వారు రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని దర్శించండి. కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. అలాగే దశమ శని పని భారాన్ని ఇస్తున్నాడు, అధికంగా కష్టాన్ని శ్రమను ఇస్తున్నాడు కనుక ఆంజనేయ స్వామిని శనివారం రోజు దర్శించి స్వామివారికి తమలపాకుల పూజ నిర్వర్తించడం, సుందరకాండ పారాయణం చేసుకోవడం వల్ల ఈ దశమ శని కూడా మీకు ఎక్కువ సుఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే వ్యయములోను జన్మరాశిలోను సంచరించేటువంటి సూర్య భగవానుని యొక్క దోషం వల్ల సూర్యాష్టకం చదువుకోండి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి స్నానం ఆచరించి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. గోధుమలను పేదవారికి దానం చేయండి, లేదా సూర్య నమస్కార ఆసనాలు వేయండి. ఈ రకంగా చేయడం వల్ల మిథున రాశి వారికి మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను మిథున రాశి వారు పరిహారాలంతా కూడా పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.